సమస్యలు తయారు చేస్తారు తయారు చేసి కాంప్లీట్ ఫైల్ చేస్తారు సరే అంటే అక్కడ చేయకుంటే అది డిఎల్ఎస్ కావాలని ఇది ఏదైనా సమస్య ఇది తీస్తానని పెట్టి వ్యక్తిని కానీ నేను అందరినీ తెలిసి మళ్ళా కొత్త మోరంట కట్టి పాత పెద్ద రోడ్ మీద హైవే రోడ్కు మోరినసుడు రెడ్డి సార్ వరద నీరు పోదాలి వరద నీరు పోయే నీరుకు కలుపుకొని తీసుకొని వచ్చి మా ఇంటి దగ్గర భూమి కన్స్ట్రక్ట్ పోలీస్ రిఫర్ చేసిన తర్వాత ఆ కాంప్లైంట్ మీద ఇష్యూ అవుతుంది ఆ ఎస్హెచ్ఓ ఉన్నారు ఎస్హెచ్ఓ సార్ మళ్ళీ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఇది పద్ధతి ఇది పద్ధతి అందరికి ఉన్న ఆ అందరూ ఉన్న ఆమ్ ఆద్మీకి కేసెస్ ఆఫ్ ఎస్ఎస్టీ కేసెస్లో ఒకే కోర్టు ఉంది స్పెషల్ కోర్టు ఎస్సెస్టీ కోర్టు నిజామాబాద్ కోర్టు ప్రిమీసెస్లో కేసెస్ కేసెస్లో వాళ్ళకి దుర్జనం జరిగితే ఎస్పెషల్ కోర్టులో కాంప్లీట్ ఇలా ఆ ఎస్పెషల్ లో కాంప్లీట్ ఇస్తే వాళ్ళు రిఫర్ చేస్తారు కాన్సర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కొంచెం బీద వాళ్ళు ఉన్నారు పైసలు లేని వాళ్ళు మూడు లక్షలు తక్కువ అందరిని వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏంటంటే మన సంబంధించిందో నేను ఫార్డ్ చేయించి ఆ పని అయ్యేటట్టు మనం చూద్దాము మీకు చట్టాల పరంగా ఇప్పుడు ఈ కార్యక్రమం సారు చెప్తారు మీకు సూచనలు చేస్తారు అంటే మీకు ఇంట్లో ఎటువంటి ఆస్తి తగాదాలు కానీ ఏదైనా పోలీస్ కేసు అయి మీకు పెండింగ్లో ఉండి ఈ ప్రాబ్లం వల్ల అయితలేదు అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు చెప్పండి ఇప్పుడు ఈ పెన్షన్స్ కానీ వీటికి కానీ ఉంటే మీరు ఎంపీడో గారి దగ్గరికి లేదంటే నా దగ్గరికి రండి అప్లికేషన్ తీసుకొని మనం ఎంక్వైరీ చేయించి ఎలిజిబుల్ ఉంటే దాన్ని మనం శాంక్షన్ చేయడానికి ప్రయత్నిస్తామండి జనరల్గా ఏంటంటే రెగ్యులర్గా మీరు ఎప్పుడు రోజు పోయినా కానీ అక్కడ ఉంటుంది ఆఫీస్ ఉంటుంది అక్కడ పోయి ఏ ఎలాంటి సహాయమైనా తీసుకోవచ్చు మహిళలకైతే అన్ని రకాలుగా ఫ్రీగా ఉంది మగవాళ్ళకైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అవి అడుగుతారు ఎస్సీలకు ఎస్టీలకు అందరికీ ఫ్రీ ఎలాంటి సమస్య వచ్చినా చూసుకోవచ్చు అక్కడ ఆర్థిక స్తోమత లేదు దాన్ని ఎలా సాధించాలి న్యాయం అనేది వాళ్ళకి తెలియడం అయితే ఈ సభ యొక్క ఉద్దేశం ఏంటంటే అమ్మా మీకు ఏ విషయంలోనైనా భర్త ద్వారా కానీ మీ ఆస్తుల విషయంలో కానీ ఇంకా ఇతరత్ర విషయాల్లో అన్యాయం జరిగితే మీరు ఉచితంగా ఈ సంస్థ ద్వారా న్యాయం పొందే అవకాశం ఉంటుందన్నట్టు ఎందుకంటే ఒక అడ్వకేట్ని పెట్టుకున్నాలంటే వేల రూపాయలు